ముందుగా నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ వీడియో వినాలి. నేను వీలుంటే నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. మీ పిల్లల్ని చిన్నప్పటి నుంచే జాగ్రత్తగా పెంచుకోండి. ఏ ఒక్కరూ అశ్రద్ధగా ఉండడానికి వీల్లేదు, తండ్రి అయినా తల్లి అయినా. ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియాలో చాలా ఘోరమైనవి కనిపిస్తున్నాయి మన కంటికి. కొంతమంది తల్లులు తల నేలకేసి కొట్టుకుంటున్నారు, తండ్రులు వీడియో ముందుకు వచ్చి ఏడుస్తున్నారు. చిన్నపిల్ల, ఈ మధ్యనే రీసెంట్గా పన్నెండు సంవత్సరాల పిల్ల విజయవాడలో ఘోరంగా చంపేశాడు వాడు. అంతేకాదు, చిన్నపిల్లలను కూడా వదలట్లేదు కొంతమంది. కామముతో కళ్ళు మూసుకున్న కొంతమంది మృగాలుగా తయారవుతున్నారు కొంతమంది మనుషులు. దయచేసి మీ పిల్లల్ని తల్లి డ్యూటీ చేస్తుందనో, తండ్రి ఏదో బిజినెస్కి వెళ్ళాడనో, లేదంటే డ్యూటీకి వెళ్ళాడనో ఇంటికాడ ఒంటరిగా వదిలే అవకాశం ఇవ్వకండి. వారి దగ్గర మీ పేరెంట్స్ని ఎవరొకరిని పెట్టండి, లేదా మీరే ఎవరొకరు ఉండడానికి ప్రయత్నించండి. స్కూల్కి మీరు తీసుకువెళ్ళాలి, మీరే తీసుకొచ్చే వ్యక్తులుగా ఉండండి. లేదు అంటే నలుగురితో ఒక ఆటో, ఎప్పటికెప్పుడు ఆటో డ్రైవర్ ఎలాంటి వాడో తెలుసుకోండి. నలుగురు వెళ్ళేటప్పుడు అక్కడ పిల్లలందరితో కూడా మాట్లాడి పిల్ల జాగ్రత్త అని చెప్పండి. అలాగే స్కూలు ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని, కాలేజీ ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని, పాప స్కూల్ టైంకి వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో ఒకరికి ఆయా నెంబర్ ఎవరిని తీసుకొని పాప స్కూల్లో సేఫ్గా ఉంది కదా. అలాగే కాలేజీ విడిచిపెట్టాక మరలా ఫోన్ టైం టైం ప్రకారం ఫోన్ చేయడము, కంటికి రెప్పల మీ బిడ్డలను చూసుకుంటే. నెంబర్ టూ, పిల్లలకు కూడా సెల్ ఇచ్చేసి వారిని ఫ్రీగా వదలకండి. ఒక యవ్వనం వయసు వచ్చినప్పటికీ మినిమము సెవెంత్ క్లాసు స్టార్ట్ అయిందంటే అలాంటి పిల్లలకి సెల్ ఇవ్వద్దు. నెంబర్ టూ, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కూడా ఆ సెల్తో ఏం చేస్తున్నారు అన్నది కూడా మీరు కనిపెడుతూ, రెండు వారికి మంచి చెడు చెప్పండి. జాగ్రత్త అమ్మ, మంచిగా బ్రతుకు అని వారిని పెంచుకోండి. అలాగే వీడియో చూస్తున్న తల్లిదండ్రులు, అలాగే ఒక తల్లిదండ్రులకి కూతురుగా ఉన్న అమ్మాయి నువ్వు చూస్తున్న ఈ వీడియో, ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల మాట వింటే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకొని దేవుని యందు భయభక్తులు ఉంచి తల్లిదండ్రులను ప్రేమిస్తూ వారు మిమ్మల్ని ఎందుకు చదివిస్తున్నారు, మీ భవిష్యత్ బాగుండాలనే కదా, మధ్యలో మీ వయసు రాలిపోకూడదని వారి ఉద్దేశము, మధ్యలో మీరు నాశనం అయిపోకూడదని వారి ఉద్దేశము, మీరు మంచి బతుకులు బ్రతికితే సంతోషపడేది తల్లిదండ్రులని మీరు తెలుసుకొని మనం ఇల్లు గడప దాటేక మనము మనం మనతో స్నేహితురాళ్ళే వాళ్ళ మెంటాలిటీ ఫాస్ట్గా ఉంటే వాళ్ళతో స్నేహం చేయకుండా మంచిగా మీరు చదువుకొని మరలా క్షేమంగా గృహానికి వచ్చే వ్యక్తులుగా ఉండండి. మీ జీవితాలు చాలా బాగుంటాయి. నేను ప్రత్యేకంగా ఆడపిల్లల కోసం నెక్స్ట్ వీడియో, యవ్వన స్త్రీల కోసం నెక్స్ట్ వీడియో పెడతాను. తల్లిదండ్రులకైతే ఒక బాధ్యత ఇచ్చాడు కనుక తల్లిదండ్రులారా శ్రద్ధ కలిగి మీ పిల్లల్ని పెంచండి. సామెతలు ఇరవై రెండు ఆరు ప్రకారము మీ పిల్లల మీద శ్రద్ధ ఉంచండి. ఎఫెషల్ ఆరో అధ్యాయం నాలుగు ప్రకారం జాగ్రత్తగా దేవుళ్ళలోని పెంచండి. చిన్న చిన్న పొరపాట్లు చేస్తే హెచ్చరించండి, గద్దించండి, వారిని సరిచేయండి. నేను నెక్స్ట్ వీడియో పెడతాను, అది ఖచ్చితంగా చూడండి. కేవలం స్త్రీ యవ్వన స్త్రీల కోసం, పెళ్ళి కాని వారి కోసం నేను ఒక ఒక వీడియో పెడతాను, ఖచ్చితంగా మీరు చూడండి. తల్లిదండ్రులారా జాగ్రత్త మీ పిల్లల విషయం. పిల్లలారా జాగ్రత్తగా పెరగండి, మంచిగా చదువుకోండి. మీరు మంచి జీవితాలు మీరు మీకు ఉండాలని కోరుకుంటూ దేవుడు నామంలో మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. Brother shailesh Paul ని. మీరు బాగుండాలి నాన్న, మీ భవిష్యత్తులు బాగుండాలి. ఒక హిందూ అయినా, క్రీస్తుని బిడ్డవైనా, ముస్లిం బిడ్డవైనా మీరందరూ బాగుండాలని కోరుకుంటూ God bless you all. Praise the Lord. Next video పెడతాను. కేవలం స్త్రీ చదువుకున్న పిల్లలు, సెవెంత్ దాటాక ఖాళీ టెన్త్ క్లాస్ వరకు అమ్మాయిలు, టెన్త్ తర్వాత కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కూడా అమ్మాయిలు కూడా ఖచ్చితంగా వీడియో నెక్స్ట్ వీడియో చూడండి. God bless you all. Praise the Lord.